గొట్టిపాటి లక్ష్మీ గారి ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు సాయంత్రం ముండ్లమూరు మండలంలోని పసుపుగల్లు, ఉల్లగల్లు పంచాయతీలో ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం జరిగింది. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా గొట్టిపాటి లక్ష్మీ గారు ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. పసుపుగల్లు, ఉల్లగల్లు పంచాయతీల ప్రజలు కూడా గొట్టిపాటి లక్ష్మి గారిని వర్షంలో కూడా ఘన స్వాగతం కూడా పలకడం జరిగింది. ముండ్లమూరు మండలంలో కూడా చూస్తూ ఉంటే గొట్టిపాటి లక్ష్మి గారికి అభిమానులు వర్షాన్ని కూడా లెక్క చేయకుండా వచ్చారంటే గొట్టిపాటి లక్ష్మి గారి గెలుపు ఖచ్చితంగా దర్శి నియోజకవర్గంలో ఉండబోతుందని ముండ్లమూరు మండలం ప్రజలు కూడా ఖచ్చితంగా గొట్టిపాటి లక్ష్మి గారికి హామీ ఇస్తూ చెప్పడం జరిగింది. ఇంతటి వర్షాన్ని కూడా గొట్టిపాటి లక్ష్మి గారు లెక్క చేయకుండా ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన మాట ప్రకారంగా పాల్గొనడం జరిగింది. వారి ఏర్పాట్లు వాటన్నిటిని కూడా ఇబ్బంది పెట్టకుండా ఉండడం కోసమే గొట్టిపాటి లక్ష్మి గారు వర్షాన్ని కూడా లెక్క చేయకుండా ఎన్నికల ప్రచారంలో పాల్గొని ప్రతి ఒక్కరిని కూడా కలుస్తూ వారి సమస్యలు తెలుసుకుంటూ ఎన్నికల ప్రచారంలో పాల్గొని పసుపుగల్లు, ఉల్లగల్లు పంచాయతీ ఎన్నికల ప్రచారాన్ని ఘన విజయాన్ని కూడా చేశారు. ప్రతి ఒక్క ప్రజలు కూడా వర్షాన్ని కూడా ఉందని కూడా ఆలోచించకుండా గొట్టిపాటి లక్ష్మి గారిని ఘన స్వాగతం పలుకుతూ వారితో పాటు అడుగులు అడుగులు వేస్తూ ముందు కదిలి ఎన్నికల ప్రచారాన్ని విజయవంతం చేయడం జరిగింది.